కత్తెర గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించండి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలోని ఫతేపూర్ గ్రామ పంచాయతీలో 14వ తేదీ సర్పంచ్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగిందని, తన గుర్తు కత్తెర గుర్తు అని అధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను వేడుకుంటున్నారు.
నా పేరు ఇట్టే ప్రభాకర్ రెడ్డి, పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి మరియు పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి రాష్ట్ర పిసిసి ఉపాధ్యక్షురాలు ఝాన్సీ మేడం గారు ఇద్దరు బలపరిచిన వ్యక్తిని నేను సర్పంచ్ అభ్యర్థిగా నన్ను కేటాయించడం జరిగింది ఫతేపురం గ్రామానికి. ఫతేపురం గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచిన కాడి నుంచి కూడా గ్రామంలో సీసీ రోడ్లు కానీ వివిధ సంక్షేమ పథకాలు కూడా 100% అమలు చేయడం జరుగుతుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా మా గ్రామానికి 25 ఇండ్లు ఇవ్వడం జరిగింది. అవి కూడా మనకు ఇప్పుడు స్లాబ్ లెవెల్లో కూడా అందరూ లబ్ధిదారులు కట్టుకోవడం నిర్మించుకోవడం జరిగింది. మన గ్యాసు సిలిండర్ సబ్సిడీ కానీ, ఉచిత కరెంటు బిల్లు కానీ, మహిళలకు చీరలు కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ఉచిత రేషన్ కార్డులు కానీ అన్నీ కూడా సంక్షేమ పథకాలు మా గ్రామంలో 100% అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు కూడా రైతు భరోసా నిధులు కూడా కేటాయించడం జరిగింది ప్రతి రైతు కూడా. అదేవిధంగా 2 లక్షల రుణాలు కూడా నా గ్రామానికి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ప్రతి ఒక్క కార్యకర్త అంటే ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క లబ్ధిదారుని కూడా చేరడం జరిగింది. ఇవన్నీ మనం ప్రచారం చేసుకుంటూ ప్రతి గడప గడపకు తిరుగుకుంటూ మేము ప్రచారం చేయడం జరుగుతుంది. ఆ ప్రజల స్పందన కూడా బాగుంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు కావాలంటే మళ్ళీ కాంగ్రెస్ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించుకుంటేనే అభివృద్ధి జరుగుతుంది అని కూడా ప్రజలే మనకు చెప్పడం జరుగుతుంది. ఆ విశ్వాసంతో కూడా మేము ముందుకెళ్ళడం జరుగుతుంది. నా యొక్క గుర్తు కత్తెర గుర్తు కేటాయించడం జరిగింది. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని నేను ప్రజల్ని వేడుకుంటున్నా.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై!